సత్యవతి అయితే ఇంకా లాస్ట్ ఆఖరిలో నేను నిజం చెప్తున్నానమ్మా, అప్పుడు నేను మీ కొడుకు కాదని చెప్పడానికి కారణం శ్రీరాములయ్య, తను బెదిరించి నన్ను విజయమ్మ కొడుకు అని చెప్పి చెప్పమని చెప్పని అన్నారు. కానీ నాకు ఇప్పుడు చంటి తనేరా మీ అమ్మ మీ నాన్న ఇద్దరు అని చెప్పనని అసలు నిజం చెప్పేస్తున్నానమ్మా అని చెప్పనని చెప్పేసి నన్ను మీరు హాస్పిటల్ తీసుకెళ్ళి వెళ్ళినా నేను బ్రతకనమ్మా, నా నాకు ప్రా ఇంకా లే బతకాలని లేదు, ఇంక నేను చనిపోవడమే మంచిది, మీకు అన్యాయం చేశాను కదమ్మా, నాకు ఈ శిక్ష పడాల్సిందే అని చెప్పని అంటుంది. ఇంకా తీ ఇంకా చంటి అయితే తీసుకుని వెళ్ళే లోపల అయితే ప్రాణం వదిలేసిన తర్వాత ఇంకా దహన సంస్కారాలు అన్నీ చంటియే చేస్తూ ఉంటాడు. ఇంకా చెంచలమ్మ అయితే నా వల్లే సత్యవతి చనిపోయింది అన్న పశ్చాత్తాపంతో తను బాధపడుతూ ఉంటే ఇంకా తనకి తలకొరువు అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా చంటి ఒంటరిగా కూర్చొని అక్కడే వాళ్ళమ్మ చనిపోయిన దగ్గరే కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా కేశవ అలాగే సింధూర అయితే అత్తమ్మ వెళ్ళి మీ కొడుక్కి మీరు ఓదార్పు చెప్పండి అని చెప్పి అనేటప్పటికి ఇంకా కేశవ కూడా వెళ్ళి చెంచలమ్మ నీ కొడుకుతో ఇప్పుడైనా మాట్లాడు మనసు విప్పి అని చెప్పి అనేటప్పటికి ఇంకా చంటి దగ్గరికి అయితే చెంచలమ్మ వస్తుంది. వచ్చి ఇంకా తనను ఓదార్చాలని చెప్పని తన భుజం మీద చెయ్యి వేసే లోపల ఇంకా చంటి అయితే చాలా కోపంగా చెంచలమ్మనైతే చూస్తాడు. అంటే ఆ చూపుకి అర్థం ఏంది అన్నట్టుగంటే మా అమ్మని నువ్వే చంపేశావు, ఇంకా నువ్వు నాకు తల్లివే కాదు అన్నట్టుగా ఇంకా చంటి చూపు అయితే ఉంటుంది. ఇంకా నిజంగానే ఇంకా మీరు నన్ను తాకొద్దు, మా అమ్మ చెప్పినా మీరు నా తల్లి అయితే కాదు, ఎందుకంటే నన్ను పెంచిన ఆమెని మీ చేతులు మీరే చంపేశారు అని చెప్పనని ఇంక చెంచలమ్మనైతే అసహించుకుంటాడు. కానీ చ ఇంక చంటి తన కొడుకు అని చెప్పని చెంచలమ్మకు తెలిసిన తర్వాత ఇంకా తను ఏం మాట్లాడినా త కన్న పేగు నన్ను చూసినప్పుడల్లా నా కన్నపేగు కదులుతూనే ఉండింది.